ఈ జేపీ సంస్థ సబ్ కాంట్రాక్టు ఒత్తిడి మేరకు జరిగినటువంటి వ్యవహారం. ఇప్పుడు మళ్ళీ అదే జేపీ సంస్థకి ముందు పెట్టారు. అదే జేపీ సంస్థతో టీబీఎం ద్వారా పనులు ప్రారంభించిన నాలుగు రోజుల తర్వాతనే ఈ ఘోర సంఘటన జరిగిందని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నాను. నల్గొండ జిల్లా ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతా ఉన్నారు ఈ నాయకులు. వాళ్ళు బతికి బట్టగట్టి బయటకు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రాజెక్టు పూర్తి కావాలని అంతకంటే కోరుకుంటున్నాం. కానీ నేను ఏదైతే విషయాన్ని ప్రస్తావించానో ఈ టీబీఎం సిస్టమ్, టీబీఎం మెథడ్కి అది అనువైన ప్రదేశం కాదు. ఈ రకమైనటువంటి డ్యామేజెస్ ఉంటాయి, ఈ రకమైనటువంటి సంఘటనలు ఉత్పన్నమవుతాయి, ఎదురవుతాయి అని చెప్పి నేను ఆన్ రికార్డ్ జలయజ్ఞంలో చెప్పిన తర్వాత దాన్ని నిపుణులకి పంపిస్తామని చెప్పి మళ్ళీ అదే విధానాన్ని కొనసాగించడంతో జాప్యమైంది. రెండు సార్లు టీబీఎం మెషిన్ ఇరుక్కుపోయింది, కూరుకుపోయింది, పాడైపోయింది, ధన నష్టం జరిగింది. ఇప్పుడు మళ్ళీ అదే సంస్థకి అదే పద్ధతిలో కోమటిరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కలిసి దీన్ని కొనసాగిస్తా ఉన్నారు.